ఏపీలోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రానుందా? ప్రభుత్వ వర్గాల నుంచి అవుననే సమాధానం వస్తోంది. ఏపీలో ఎన్నికల వేళ అధికార ప్రతిపక్షాలు కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తున్నాయి. ముఖ్యమంత్రి జగన్ తన సంక్షేమమే తమకు అధికారం నిలబెడుతుందన్న నమ్మకంతో ఉన్నారు. టీడీపీ కొత్త సంక్షేమ పథకాలతో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ సమయంలోనే మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం పైన నిర్ణయం దిశగా కసరత్తు జరుగుతోంది. కర్ణాటక, తెలంగాణలో అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ఆదరణ బాగుంది. దీన్ని ఏపీలోనూ అమలు దిశగా వైసీపీ ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. సీఎం కార్యాలయంలో పనిచేసే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారితో పాటు రవాణా శాఖ కీలక అధికారి ఆర్టీసీ హౌస్ కు వచ్చి ఎండీ ద్వారకా తిరుమలరావుతో భేటీ అయ్యారు. ఆర్టీసీకి ఉన్న సమస్యలతో పాటు ఆర్థిక పరిస్థితులపై ఆరా తీశారు. పొరుగు రాష్ట్రమైన తెలంగాణ ఆర్టీసీ ఎండీతోనూ మాట్లాడినట్టు సమాచారం. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు ద్వారా ఎలాంటి స్పందన ఉంది, ఆర్థికంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని ఆరా తీసినట్టు తెలుస్తోంది. తెలంగాణలో ఆర్టీసీ పైన ఈ పథకం అమలు ద్వారా రోజుకు దాదాపుగా నాలుగు కోట్ల మేర ఆదాయం తగ్గినట్లు చెప్పారని సమాచారం. ఇదే సమయంలో మహిళలకు బస్సుల కేటాయింపు, ఇతర ప్రయాణికులకు ఎదురవుతున్న సమస్యలపైన ఆరా తీశారు. పురుషులకు తమకు బస్సుల్లోకి ఎక్కేందుకు అవకాశం దక్కడం లేదని వాపోతున్న ఘటనలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా ఆటో డ్రైవర్లు తమ ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి ఖరారు చేసిన కేటగిరీలపైన చర్చ సాగుతోంది. ఇవన్నీ పరిగణలోకి తీసుకుని పథకం అమలు చేయడం ద్వారా లాభంతో పాటు ఏ వర్గం నుంచి వ్యతిరేకత లేకుండా చూడాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా ఆర్టీసీ ప్రభుత్వం పైన పడే ఆర్థిక భారం పరిగణలోకి తీసుకుంటున్నారు. ఏపీలో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్న వారిలో అన్ని రకాల పాసులు కలిగిన వారు పది లక్షల మంది ఉంటారు. ఇందులో మూడు నుంచి నాలుగు లక్షల మంది విద్యార్థులు, మహిళలు ఉంటారు. ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారి ద్వారా ఆర్టీసీకి సగటున పదిహేడు కోట్ల వరకు రాబడి వస్తోంది. ఒకవేళ మహిళలకు ఉచితంగా ప్రయాణ సదుపాయం అమలు చేస్తే నిత్యం ఆరు కోట్ల వరకు ఆదాయం తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. ఈ వివరాలన్నీ నివేదిక రూపంలో సిద్ధం చేస్తున్నారు. అన్ని అనుకూలిస్తే జనవరి ఒకటిన సీఎం జగన్ ప్రకటన చేసి సంక్రాంతి కానుకగా మహిళలకు అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.